Hi friends, borewell motor repair Vinod Narsapuram. ఈరోజు వీడియోలో బోర్లో పదల మొక్కతో పంపు మోటార్ జారిపోయింది, 200 అడుగు కిందకి వెళ్ళిపోయింది. రైతు మన యూట్యూబ్ ఛానల్లో నెంబర్ చూసి కాల్ చేశారు. మనం వచ్చి పోగరనే బిట్టుతో రాడ్లు బిగించి కప్లింగ్లో థ్రెడ్డింగ్ కలిపాము. కప్లింగ్ పగిలిపోయింది, అయినా థ్రెడ్డింగ్ వల్ల పోగర వల్ల బయటకు వచ్చింది. బోర్ లోతు వచ్చి 200 అడుగులు, కేసింగ్లు వచ్చి 20 అడుగులు. మోటార్ మీద రాళ్ళు కూడా పడినాయి. Please subscribe and share this video. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి.